Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఓఆర్ఆర్ టెండర్పై సిట్, హరీష్ రావు కోరిక మేరకు విచారణకు ఆదేశిస్తున్నాం. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. పోయినేడాది ఎన్నికల ముందు ఓఆర్ఆర్ను అడవిడిగా అమ్ముకున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఓడిస్తారని తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు దేశం విడిచి పారిపోవాలని అనుకున్నారు. కొంతమందికి లబ్ధి చేకూరేందుకు ప్రైవేట్ కంపెనీకి టెండర్ అప్పనంగా అప్పజెప్పారని ఫైర్. చాలా రోజులుగా ఓఆర్ఆర్పై చర్చ జరుగుతుంది. ఎన్నికల ముందు హడావిడిగా టెండర్ ప్రక్రియను పాటించకుండా కొద్దిమందికి లబ్ధి చేకూరేందుకు ఓఆర్ఆర్ను అప్పనంగా అప్పజెప్పారని తెలంగాణ సమాజం అంతా చర్చించుకుంటుంది. ప్రజలు ఓడించబోతారని, ఎన్నికల్లో బొందపెట్టబోతున్నారని బీఆర్ఎస్ వాళ్లకు క్లియర్గా తెలుసు. అందుకే దేశం విడిచి పారిపోవాలన్న ఆలోచనతో ఓఆర్ఆర్ను తెగ నమ్ముకున్నారు. హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మారు. ఓఆర్ఆర్ అమ్మకం పైన విచారణ చేయాలని ఇప్పుడు హరీష్ రావే డిమాండ్ చేశారు. ఆయన కోరిక మేరకు ఎంక్వైరీ కోసం సిట్ ఏర్పాటు చేస్తున్నాం, సీఎం రేవంత్ రెడ్డి. KTR A1గా ఫార్ములా ఈ కేసుపై ఏసీబీ కేసు. 4 నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్. నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేసే ఛాన్స్. A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా retired chief engineer BLN Reddy. కీలక డాక్యుమెంట్లో ఎఫ్ఐఆర్ను కోర్టులో దాఖలు చేసిన ఏసీబీ. అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే సీజన్ 10 కోసం అగ్రిమెంట్లు, బ్రిటన్కు 46 కోట్లు ట్రాన్స్ఫర్. ఆర్బీఐకి చెప్పకుండా హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి చెల్లింపులు. నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే చేసినట్టు అరవింద్ అంగీకారం. విదేశాలకు డబ్బు పంపినందుకు ఇప్పటికే 8 కోట్ల ఫైన్ కట్టిన హెచ్ఎండిఏ. రేవంత్ ఏం చేసుకుంటావో చేసుకో, ఫార్ములా ఈ రేస్ కేసులో అవినీతే లేదు, ఏసీబీ కేసు ఎలా పెడుతుంది కేటీఆర్. కాగజ్ నగర్ అడవుల్లో పులుల అలజడి. మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి 2 టైగర్స్. చీలపల్లిలో ఒకటి, కౌటాలలో మరొకటి సంచారం. భయ ఆందోళనలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచన. కొత్తగా 2 కార్పొరేషన్లు, మహబూబ్ నగర్, మంచిర్యాలను కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అలాగే కరీంనగర్ కార్పొరేషన్ పరిధిని పెంచుతూ అందులో కొత్తపల్లి మున్సిపాలిటీని విలీనం చేస్తున్నట్టు తెలిపింది. కొత్తగా 12 కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. తగ్గనున్న వీసా వెయిటింగ్ టైం. అమెరికా వెళ్లే ఇండియన్లకు బిగ్ రిలీఫ్ దొరికింది. నాన్ ఇమిగ్రేట్ వీసా అపాయింట్మెంట్ల షెడ్యూలింగ్ కోసం జనవరి 1 నుంచి ఇండియాలో అమెరికా ఎంబాసీ కొత్త రెగ్యులేషన్లు జారీ చేయనుంది. దీంతో వెయిటింగ్ టైం తగ్గనుంది. మార్కెట్లకు పెడా shock. US Federal Reserve Bank వడ్డీ రేట్లను 24 పాయింట్లను తగ్గించడం, వచ్చే ఏడాదిలో ఆశించిన స్థాయిలో కోతలు ఉండబోవంటూ సంకేతాలు పంపడంతో ఇండియా మార్కెట్లు గురువారం కుప్పకూలాయి. సెన్సెక్స్ 80,000 పాయింట్లకు దిగువ పడింది. నిఫ్టీ 247 పాయింట్లు పతనమైంది. మార్చి 21 నుంచి 10th exam, April 4 వరకు కొనసాగనున్న పరీక్షలు. షెడ్యూల్ రిలీజ్ చేసిన ఎస్ఎస్సి బోర్డు.
గత సర్కారు అప్పు అక్షరాల 6,71,000 కోట్లు, పెండింగ్ బిల్లులతో కలిపి 7.11 లక్షల కోట్లు మా నెత్తిన పెట్టారు భట్టి. అప్పులు చేయడం బీఆర్ఎస్కు తీరని దాహం. అప్పులతోడు ప్రభుత్వ భూములను, చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు. రైతు బీమా, డ్రిప్ ఇరిగేషన్, పాలీ హౌజులు, వ్యవసాయ యాంత్రీకరణ పైసా ఇయ్యలే. 10 ఏళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని డిప్యూటీ సీఎం ఫైర్. మేం చేసిన అప్పులకు 4.17 లక్షల కోట్లే హరీష్ రావు. వ్యవసాయ స్కీములకు పైసలు ఇయ్యలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తాం. ఉమ్మడి ఏపీ అప్పులు తమపై రుద్దారని కామెంట్. రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ. కాళేశ్వరం ఫైలు కేబినెట్కు రాలే, కేవలం ప్రతిపాదనలే పెట్టారు. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్ అంగీకారం. ఆర్థిక అంశాలపై మాత్రమే కేబినెట్లో చర్చించారు. బ్యారేజీలకు నాడు సీఎం అప్రూవల్ ఇచ్చిన విషయం తెలియదు. సీఎం సెక్రటరీగా నాకు 7 ప్రధాన సబ్జెక్టులు అప్పగించారు. వాటిపై జిల్లాలో పర్యటించి సీఎంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడమే తన పని స్మితా వెల్లడి. నేను సీఎస్ కాకముందే ప్రాజెక్టులపై నిర్ణయాలు జరిగాయి సోమేష్ కుమార్. కాళేశ్వరం కమిషన్ ఓపెన్ కోర్టుకు విచారణకు హాజరు. తెలియదు, యాదికి లేదు. కాళేశ్వరం కమిషన్ అడిగిన చాలా ప్రశ్నలకు స్మితా సబర్వాల్, సోమేష్ కుమార్ లేదు, తెలియదు, గుర్తులేదు అని బదులిచ్చారు. ఈ సమాధానాలపై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమైన విషయాలేమైనా చాలా మందికి గుర్తుంచుకుంటారు, కానీ అంత త్వరగా మీరెట్లా మర్చిపోయారు అని చురకలంటించింది. బీఆర్ఎస్ హయాం 9 ఏళ్ల పాటు సీఎంకు సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్, 2019 నుంచి 2023 వరకు సీఎస్గా పనిచేసిన సోమేష్ కుమార్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి చాలా అంశాల్లో తెలియదు, యాదికి లేదని బదులివ్వడంపై కమిషన్ తీవ్ర విస్మయం వ్యక్తం చేసింది. రాహుల్పై కేసు. పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు. పార్లమెంట్ ఆవరణంలో ఉద్రిక్తత. బీజేపీ కాంగ్రెస్ ఎంపీల మధ్య తోపులాట. ఇద్దరు బీజేపీ ఎంపీలకు గాయాలు, ఆసుపత్రికి తరలింపు. రాహుల్ నెట్టేయడంతోనే కింద పడ్డారు. బీజేపీ ఎన్డీఏ ఎంపీలే మమ్మల్ని తోసేసిండ్రు కాంగ్రెస్. పక్కదారి పట్టించేందుకే బీజేపీ గొడవ రాహుల్. అమిత్ షాపై కాంగ్రెస్ ప్రివిలేజేషన్ మోషన్. అమిత్ షా మాటలపై మంటలు. అంబేద్కర్ను అవమానించారంటూ పార్లమెంట్ అసెంబ్లీ ఎదుట కాంగ్రెస్ నేతల నిరసన. పార్లమెంటు ముందు పార్లమెంటు వేదికగా అసెంబ్లీ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్నాయి. ఆయన తీరును ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని, పదవి నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. గురువారం కూడా పార్లమెంటులో లోపల బయట ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. హైదరాబాద్లోని అసెంబ్లీ ఎదుట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకాలు చేశారు. దళితులంటే అమిత్ షాకు చిన్న చూపని, అందుకే ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నారని నేతలు మండిపడ్డారు.
వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. KTR pi car case, Formula E car racing స్కామ్లో చర్యలు ఆరంభించిన ఏసీబీ. A1గా KTR, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డి. వారిపై 4 సెక్షన్ల కింద కేసులు, ఎఫ్ఐఆర్ నమోదు, విచారణ కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు. బరాబర్ చెప్తున్నా, ఏ తప్పు చేయలేదు. నిర్వాహకులకు 55 కోట్ల చెల్లించిన మాట నిజమే. ఈ రేసింగ్ ప్రమోటర్ల చీఫ్ ఆల్బర్టో గత డిసెంబర్లో సీఎం రేవంత్ను కలిశారు. మీడియాతో KTR. పార్లమెంటు వద్ద బాహాబాహి ఘర్షణలకు దిగిన కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు అంబేద్కర్ను అవమానించారంటూ ఒకరిపై ఒకరు ఆరోపణల. ఇద్దరు ఎంపీలకు గాయాలు, ఆసుపత్రికి తరలింపు. తనను తోసేస్తే గాయాలయ్యాయని స్పీకర్కు బీజేపీ నాయకులపై ఫిర్యాదు చేసిన ఖర్గే. రాహుల్ వల్ల తమ ఎంపీలు ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పుత్లు గాయపడ్డారని బీజేపీ ఫిర్యాదు. రాహుల్ గాంధీపై హత్యాయత్నం కేసు బీజేపీ. నా సోదరుని కుట్రపూరితంగా ఇరికిస్తున్నారు ప్రియాంక. అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళన. ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే. 6.71 లక్షల కోట్ల అప్పుల్లో రాష్ట్రం. గత ప్రభుత్వం రుణభారం, పెండింగ్ బకాయిలే భారీ ఖర్చు. మిగులు బడ్జెట్తో కాంగ్రెస్కి ఇచ్చాం. బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పు 4.17 లక్షల కోట్లు మాత్రమే. సభలో హరీష్ రావు. గాడిన పడుతున్న ఆర్థిక పరిస్థితి. అసెంబ్లీ చర్చల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజ్యసభ చైర్మన్పై అభిశంసం, డిస్మిస్ అండ్ నోటీసు దుస్సాహసం, పార్లమెంటు ప్రతిష్టకే అవమానం. Vice chairman. సూటిగా సమాధానం చెప్పలేరా? కాళేశ్వరం విచారణలో జస్టిస్ ఘోష్ ఆగ్రహం. చాలా సంవత్సరాలైంది, మర్చిపోయారా? సోమేష్ కుమార్. కలెక్టర్ను మాత్రమే కోఆర్డినేట్ చేశా. స్మితా సబర్వాల్. మార్చి 21 నుంచి 10th పరీక్షలు. దాదాపు 5 లక్షల మంది విద్యార్థులకు హాజరయ్యే అవకాశం. చట్టసభలను, ప్రజలను అవమానిస్తూ విపక్ష నేత హరీష్ రావుపై మంత్రి కోమటిరెడ్డి విమర్శ. గురువారం ఎడ్లబండ్లపై అసెంబ్లీకి వస్తున్న బీజేపీ ఎంపీలు. ఎడ్లబండ్లపై అసెంబ్లీకి బీజేపీ ఎమ్మెల్యేలు.